హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు చికెన్ ఫ్రై చేసుకుందాము. ఎలా చేసుకుందామో చూడండి, ప్రాసెస్ చూడండి. చికెను రెండు మూడు సార్లు కడిగేసుకోవాలి. నీట్గా కడిగేసుకుని మనము ఏదన్నా ఉంటే శుభ్రంగా నీట్గా చేసుకుని మనం పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకుని మనం ప్రాసెస్ కలుపుకుందాం. సాల్ట్ వేసానండి, మసాలా వేసాను నేను, జీలకర్ర, ధనియాల పొడి, ఇవి అన్నీ బిర్యానీ మసాలా వేసాను, పసుపు వేసాను, కారం వేసాను. కారం వేసి ఇదిగోండి కారం వేసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇవి మిరియాల పొడి అండి, మిరియాల పొడి కూడా వేసుకోవాలి, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. అందుకని కారం తక్కువ వేసాను. ఒకటి ప్రాసెస్ కూడా వేరేగా చేశాను, అందులో ఉంటుంది మనకి పచ్చిమిర్చి అవి వేసిన ప్రాసెస్ ఉంటుందని కారం తక్కువ వేసాను. వెల్లుల్లి పేస్ట్ వేసాను, నిమ్మకాయ పిండుకోవాలి. నేను ఉల్లిపాయలు, కరివేపాకు, టమాటీ, పచ్చిమిర్చి అవన్నీ ప్రాసెస్ మిక్స్ ఆడేసి పక్కన పెట్టుకున్నాను నేను ఆల్రెడీ. ఇవన్నీ కలుపుకోవాలండి. మసాలాలంతా చికెన్ పట్టుకోవాలి, బాగా చికెన్ పట్టాలి. ఇవన్నీ చికెన్ పట్టాక అదిగోండి అలా పట్టుకోవాలి చికెన్ బాగా. మనకి కారం ఏంటి, సాల్ట్ ఏంటి, ఇవన్నీ, పసుపు, మనం మిరియాల పొడి కూడా వేసుకోవాలి లైట్గాను, బాగుంటుంది. నేను పెరుగు వాడలేదు, పెరుగు వేసుకోలేదండి నేను. ఇది జీలకర్ర ధనియాల పొడి వేస్తున్నాను నేను. ఇవన్నీ కలవాలండి, మొత్తం ఇవన్నీ కలిసి మొత్తం కలవాలి. ఇదిగో నేను మిక్స్ ఆడాను అన్నాను కదా, నేను ఎల్లు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అన్నీ మొత్తం మిక్స్ ఆడినవి ప్రాసెస్ అవి. ఈ ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకున్నానండి నేను. అవి పేస్ట్ ఆడిన పక్కన పెట్టుకున్నాను నేను, అవి వేసుకున్నాను నేను మొత్తం. అవి కూడా ఇలా కలవాలి. నేను పెరుగు వేసుకోలేదు, అందుకని ఇవి వేసుకున్నాను. పెరుగు వాడనండి నేను ఎక్కువగాను. అది పక్కన పెట్టి గంట ఉంచుకోవాలి. గంట ఉంచుకుని మూత పెట్టేసుకోవాలి. బాండి పెట్టుకుని ఇదిగో చూడండి, బాగా వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. వీటెక్కాలి. వీటెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా వీటెక్కితేనే చికెన్ వేసుకోవాలి, లేదంటే బాగా గట్టిగా చికెన్ కూడా అంటుకుపోతుంది. అందుకని చికెన్ వేసుకుని ఆయిల్ వీటెక్కిన తర్వాత ఈ చికెన్ వేసుకోవాలి. మీరు నాకు సబ్స్క్రైబర్స్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియోలు చాలామంది చూస్తున్నారు, మీకు thanks అండి. ఇంకా నన్ను ఇంకా ఇలాగే సపోర్ట్ చేయండి. నా కర్రీస్ ఇంకా చేస్తాను నేను. చికెను ఇలా మనం బాగా మగ్గనివ్వాలండి, గంట కూడా మగ్గనివ్వాలి. ఎక్కువ మంట కాకుండా, సిమ్లో కాకుండా గంట మగ్గనివ్వాలి. మనం ఇదంతా మూత పెట్టేసి గంట మగ్గనివ్వాలి. గంట పడుతుందండి. ఎక్కువ సిమ్ములు కాదు, తక్కువ మంట కాదు, అలా పెట్టుకోవాలి. ఇదిగో ఇలా రావాలండి చికెను. ఇలా ఫ్రై చేసుకున్నాను నేను.
చూడండి, చాలా లోపల కూడా బాగా మెత్తగా అయిపోయింది చికెను. చూడండి, అదిగో చాలా బాగా చికెను బాగా అవ్విందండి. చికెన్ కర్రీ పక్కన పెట్టాను నేను. చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా అలాగే ప్రాసెస్ చేసుకుని మీరు కూడా వండుకోండి. చాలా పిల్లలు మీ ఇంట్లో అందరూ ఫ్యామిలీస్ అందరూ బాగా తింటారు. మనకి మనం ఏదైనా ఫుడ్ వండుకున్నామంటే చాలా బాగుండాలి, ఇంట్రెస్ట్ పెట్టాలి. మనం ఫుడ్ వండుకుంటే ఆ తినాలి అనాలి. మనం ఎంతో కష్టపడి వండామంటే చాలా సక్సెస్గా వండుకోవాలండి. బాగా వండుకోవాలి. వండుకున్నది ఏదైనాను ఇలా వండుకోండి. నేను చూపించింది పెరుగు వేసుకోకుండా నీ పేస్ట్ వేసుకుని వాడుకోండి. నాకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబర్స్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు. Thanks, thanks so much.